Ahmedabad నుండి లండన్ బయలుదేరుతున్నటువంటి air india విమానం బయలుదేరిన రెండే రెండు నిమిషాల్లో కుప్పకూలిపోవడం జరిగింది. అప్పటికే ఇంజిన్ ట్రబుల్ ఉందని చెప్పినా సరే ఎందుకు రిపేర్ చేయకుండా స్టార్ట్ చేశారు? ఇప్పటివరకు విమానం యొక్క వయసు చూసుకున్నట్లయితే 11.5 సంవత్సరాలు అవుతుంది. 2014 సంవత్సరం జనవరి 14వ తేదీన స్టార్ట్ చేయడం జరిగింది. యాక్సిడెంట్కి ముందుగా పైలట్ ఏం చెప్పారు? ఆయన చెప్పిన సందేశం ఎవరు వినలేదా? విమానం అంత ఎత్తుకు ఎగిరిన తర్వాత కుప్పకూలిపోవడం జరిగింది. ఈ ప్రమాదంలో మొత్తం 274 మంది చనిపోయారు. ఇందులో 241 మంది ప్రయాణిస్తే 229 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, 10 మంది క్యూబిన్ క్రూ ఉన్నారు. బీజే మెడికల్ కాలేజీలో మొత్తం 33 మంది ఉంటే ఇందులో స్టూడెంట్స్ అలాగే బయట వారితో కలిపి ఇంతమంది చనిపోయినా సరే ఆ ఒక్క వ్యక్తి ఎలా బతికి బయటపడ్డాడు? అసలు ఈ విమానం 1:05 బయలుదేరాల్సింది 1:38 ఎందుకు లేట్ అయ్యింది? ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఒక్కొక్క విషయం మీకే అర్థమవుతుంది. ఈ ప్రమాదం ఎక్కడ జరిగిందని చూసుకుంటే అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ బయలుదేరుతున్నటువంటి విమానం air India craft takeoff అయిన రెండే రెండు నిమిషాల్లోనే విమానం నుంచి ఎయిర్పోర్టుకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బీజే మెడికల్ కాలేజ్ పైన కుప్పకూలిపోవడం జరిగింది. ఈ జరిగిన ప్లేస్ అహ్మదాబాద్లో మేఘనగర్లో ఉంది. ఈ విమానం ఎందుకు కూలిపోయింది, దేనివల్ల కూలిపోయింది అనే దానిపై దర్యాప్తు జరుగుతూ ఉంది. దీనిపై ఎవరికి స్పష్టమైన అవగాహన కూడా లేదు. ఇందులో టోటల్గా 241 మంది చనిపోతే ఆ బీజే మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి మొత్తం 33 మంది కూడా చనిపోవడం జరిగింది. మొత్తం చనిపోయిన వారు 274 వరకు చేరింది. చనిపోయిన వారిలో మొత్తంగా 169 మంది ఇండియన్స్, 53 మంది బ్రిటన్స్, 7 పోర్చుగీస్ వారు, ఒక కెనడా వ్యక్తి ఉన్నారు. ఈ ప్రమాదంలో ప్రాణాలతో బయటపడిన ఒకే ఒక వ్యక్తి విశ్వాస్ రమేష్ కుమార్. ఈయన భారతదేశానికి చెందినటువంటి బ్రిటన్ వ్యక్తి. విమానం టేకాఫ్ అయిన తర్వాత ప్రమాదం జరిగి మంటలు వస్తుండడంతో ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ద్వారా బయటకు దూకి ప్రాణాలు కాపాడుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈయన హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ యాక్సిడెంట్కి ముందుగా pilot captain Sumit Sabharwal air traffic కంట్రోల్కి ఒక మెసేజ్ పంపించారు. ఆయన పంపించిన మెసేజ్ ఏంటంటే, mayday mayday, no power no thrust, going down down అని చెప్పారు. ఈ మెసేజ్ వెళ్ళిన వెంటనే విమానం కూలిపోవడం జరిగింది. తన యొక్క మాటలను బట్టి చూస్తే ఇంజిన్ తన యొక్క శక్తిని కోల్పోయి విమానం కూలిపోయినట్లు మనకైతే అర్థమవుతుంది. 1985లో జరిగిన బాంబు దాడిలో 329 మంది చనిపోతే 2010లో మంగళూరులో విమానం రన్వే దాటిన తర్వాత 158 మంది చనిపోయారు. ఆ తర్వాత ఎక్కువ మంది చనిపోయిన అత్యంత ప్రమాదకరమైన బాధాకరమైనటువంటి సంఘటన ఇది. ఈ చనిపోయిన వారిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి కూడా ఒకరున్నారు. ఎలా జరిగింది, ఏం జరిగింది అనే దానిపై ఇంకా దర్యాప్తు జరుగుతూ ఉంది. ఈ విమానంలో మొత్తంగా చూసుకుంటే 1,65,000 లీటర్ల ఫ్యూయల్ ఉన్నట్లు కనిపిస్తుంది. అందుకనే ఈ విమానాన్ని 1:05 బయలుదేరాల్సింది పోయి 1:38 స్టార్ట్ చేశారు. చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా 1 కోటి రూపాయల ఎక్స్గ్రేసియా ప్రకటించారు టాటా గ్రూప్ వారు. ఈ విమానం బయలుదేరిన 2 నిమిషాల్లో 2 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఈ విమానం 672 అడుగుల వరకు ఎగిరి కుప్పకూలిపోయింది. ఇలాంటి యాక్సిడెంట్స్ ఇంకెప్పుడు జరగకుండా ఉండాలని మనందరం అయితే ప్రార్థిద్దాం.